స్వాగతం అండి అందరికీ సాయి హిందీ అకాడమీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే డిసెంబర్ 11న AP TET exam జరిగింది. ఈ టెట్ ఎగ్జామ్లో సాహిత్యంలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఒక్కొక్క యూనిట్ వైజ్ చూద్దామండి. హిందీ భాష కా ఉద్భవ వికాస్, హిందీకి ఉపభాషాయే ఏవం బోలియా. సో ఉపభాషాయే ఏవం బోలియా అనే టాపిక్ నుంచి 5 క్వశ్చన్స్ వచ్చాయండి. ఆ 5 క్వశ్చన్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ అండి, ఖడీ బోలీ కా వికాస్ హువా అని 4 ఆప్షన్స్ ఇలా ఇచ్చాడండి. సౌరసేని అపభ్రంశ కే ఉత్తరీ రూప్ సే, సౌరసేని అపభ్రంశ కే పశ్చిమీ రూప్ సే, సౌరసేని అపభ్రంశ కే మధ్యవర్తి రూప్ సే, సౌరసేని అపభ్రంశ కే దక్షిణీ రూప్ సే. ఓకేనండి. ఈ క్వశ్చన్స్ అనేవి ఎగ్జామ్ రాసినటువంటి స్టూడెంట్స్ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి అవగాహనతో చెప్పినటువంటి క్వశ్చన్స్ ఇవి. ఓకేనండి. ఒక అవగాహనకు మాత్రమే ఇవి క్వశ్చన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆప్షన్స్ యాజ్ it is ఇవే ఇచ్చాడా ఇవి మనం చెప్పలేమండి. క్వశ్చన్ అయితే అదే వచ్చింది, దాని కరెక్ట్ ఆన్సర్ మనకు తెలుసు. రైట్, విందాం. ఖడీ బోలీ కా వికాస్ హువా హై, కరెక్ట్ ఆన్సర్ అండి సౌరసేని అపభ్రంశ కే ఉత్తరీ రూప్ సే. ఓకేనండి. ఖడీ బోలీ, బ్రజ్, బుందేలి, కన్నౌజీ, హర్యానవి, ये पांच बोलियां పశ్చిమీ హిందీ సే నికలీ హై. ఈ 5 బోలీలు ఏ హిందీ నుంచి డెవలప్ అయ్యాయండి? పశ్చిమీ హిందీ. పశ్చిమీ హిందీ కా వికాస్ కిస్ అపభ్రంశ సే హువా? సౌరసేని అపభ్రంశ సే హువా. పశ్చిమీ హిందీ ఏ అపభ్రంశ నుంచి డెవలప్ అయిందంటే సౌరసేని అపభ్రంశ. సౌరసేని అపభ్రంశ నుంచి పశ్చిమీ హిందీ, రాజస్థానీ, గుజరాతీ 3 ఆధునిక భారతీయ భాషలు ఉద్భవిస్తే ఇందులో పశ్చిమీ హిందీ ఒకటి, రాజస్థానీ ఒకటి, రెండు మాత్రమే హిందీకి చెందినటువంటి ఉపభాషలుగా తీసుకుంటాం. ఈ పశ్చిమీ హిందీ ఉపభాష నుంచి 5 బోలియాలు డెవలప్ అయ్యాయి. ఖడీ బోలి, బ్రజ్, బుందేలి, కన్నౌజీ, హర్యానవి. సో खड़ी बोली का विकास सौरसेनी अपभ्रंश के उत्तरी रूप से हुआ। सौरसेनी अपभ्रंश के मध्यवर्ती रूप से ब्रज का विकास हुआ। सौरसेनी अपभ्रंश के पश्चिमी रूप से హర్యానవి కా వికాస్ హువా అని చెప్పి మనం క్లాస్ చెప్పేటప్పుడు చెప్పాం. ఓకేనండి. तो खड़ी बोली का विकास सौरसेनी अपभ्रंश के उत्तरी रूप से हुआ है, ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ అండి, ఖడీ బోలీ నుంచే సెకండ్ క్వశ్చన్ కూడా ఒకే బోలీ నుంచి 2 క్వశ్చన్స్ అడిగాడండి. ఖడీ బోలీ నుంచే సెకండ్ క్వశ్చన్ కూడా వచ్చింది.
ఢిల్లీ, మేరఠ్ ఆది ప్రాంతం మే బోలీ జాతి హై. ఢిల్లీ, మేరఠ్, ఓకేనండి, సహారన్పూర్, మురాదాబాద్, బికానేర్, రామపూర్ ఆది ప్రాంతం మే బోలీ జాతి హై ఖడీ బోలీ. ఓకేనండి, ఢిల్లీ, మేరఠ్ ఆది ప్రాంతం మే బోలీ జాతి హై ఖడీ బోలీ. ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. సో ఉపభాషా బోలియా నుంచి వచ్చినటువంటి నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దామండి. ఉపభాషా బోలియా నుంచి 5 క్వశ్చన్స్ వచ్చాయి, 2 క్వశ్చన్స్ చూసాం, మరొక 2 క్వశ్చన్స్ ఇచ్చాడండి. విద్యాపతికి ప్రసిద్ధత కా కారణ్, విద్యాపతికి ప్రసిద్ధత కా కారణ్ అని అడిగాడండి. విద్యాపతి దేనికి ఫేమస్, ఏ బోలీ వలన ఫేమస్ అయ్యాడు? ఏ బోలీ అండి? మైథిలి, మనందరికీ తెలిసిందే. అందుకే విద్యాపతిని మైథిల్ కోకిల్ అని పిలుస్తాం. మైథిలి బోలీ మే, మైథిలి భాషా మే పటూ కే కారణ్ ఇన్హే మైథిల్ కోకిల్ कहते हैं. विद्यापति मैथिली भाषा में పదావళి की రచన की. ఈ రచన రచించండి, పదావళి. పదావళి మే రాధాకృష్ణ కే శృంగార కా చిత్రణ కియా గయా హై. పదావళిలో రాధాకృష్ణుల యొక్క శృంగారాన్ని వర్ణించడం జరిగింది. అందుకే పదావళి లిఖనే కే కారణ్ విద్యాపతి కో అభినవ జయదేవ్ భీ కాతే హై. అందుకే ఈ పదావళి రచించిన కారణంగా విద్యాపతిని ఏ ఉపాధితో పిలుస్తామండి? అభినవ జయదేవ్. సో विद्यापति की प्रसिद्धता का कारण कौन सी बोली? मैथिली। तो मैथिली में पटु होने के कारण विद्यापति को हम कहते हैं मैथिल कोकिल। मैथिली बोली में लिखी गई विद्यापति की रचना पदावली। पदावली लिखने के कारण विद्यापति को क्या कहा? अभिनव जयदेव, क्योंकि पदावली में राधा कृष्ण के श्रृंगार का चित्रण किया गया है। ఓకేనండి, క్లియర్. సో మైథిలి నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. మైథిలి, భోజ్పురి, మైథిలి, మగహి, ఈ 3 బోలీలు కూడా బిహారీ హిందీ నుంచి డెవలప్ అయ్యాయి. ఓకేనండి, బిహారీ హిందీ అనేది మాగధి అపభ్రంశ నుంచి డెవలప్ అయింది. సో పశ్చిమ హిందీ నుంచి పెట్టించాడు, 2 క్వశ్చన్స్ ఇచ్చాడు ఖడీ బోలీ నుంచి. బిహారీ హిందీలో మైథిలి బోలీ నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఓకేనండి, రైట్. నెక్స్ట్ రాజస్థానీ హిందీ నుంచి క్వశ్చన్ ఇచ్చాడు. హిందీకి ఉపభాషాయే 5, పశ్చిమీ హిందీ, పూర్వీ హిందీ, పహాడీ హిందీ, రాజస్థానీ హిందీ, బిహారీ హిందీ. సో పశ్చిమీ హిందీ కడిబోలి నుంచి 2 క్వశ్చన్స్, బిహారీ హిందీ మైథిలి నుంచి ఒక క్వశ్చన్, రాజస్థానీ హిందీ నుంచి ఇచ్చాడండి. పశ్చిమీ రాజస్థానీ అని అడిగాడు. ఓకేనండి, రాజస్థానీ సే నికలీ బోలియా, राजस्थानी हिंदी से निकली बोलियां चार, क्या क्या है? జయపురి, మార్వాడి, మేవాతి, మాలవి. ఓకేనండి. మరి రాజస్థాన్ యొక్క మనం జనరల్గా నాలుగు దిక్కులు చూస్తే ఉత్తర్, దక్షిణ్, పూరబ్, పశ్చిమ్. పూర్వీ రాజస్థాన్ అని చెప్పి మనం జైపురి అని అంటామండి. పూర్వీ రాజస్థాన్ అని జైపురి అంటాం. పశ్చిమీ రాజస్థానీ అని చెప్పి మార్వాడి అని అంటాం. ఉత్తరీ రాజస్థానీ మేవాతి, దక్షిణీ రాజస్థానీ మాలవి. సో రాజస్థానీ హిందీ సే నికలి బోలియా చార్, జయపురి, మార్వాడి, మేవాతి, మాలవి. మనకు బిట్ ఏమి అడిగాడండి? పశ్చిమీ రాజస్థానీ. మరి పశ్చిమీ రాజస్థానీ ఏమవుతుందండి? మార్వాడి. ఇది కరెక్ట్ ఆన్సర్, మార్వాడి. ఓకేనండి. రాజస్థానీ నాలుగు బోలీలండి, చాలా తక్కువ మ్యాటర్, కానీ ఎందుకో ప్రతి టెట్లో ప్రతి డిఎస్సిలో రాజస్థానీ నుంచి బిట్ వస్తూనే ఉంది. ఓకేనండి, రైట్. ఇంకో క్వశ్చన్ కూడా వచ్చిందండి, ఆ క్వశ్చన్ ఏంటో చూద్దాం. మొత్తం ఉపభాషా బోలియా నుంచి 5 క్వశ్చన్స్ ఇచ్చాడు. ఈ క్వశ్చన్ కూడా వచ్చింది. భారత్కి ప్రథమ దేశ భాష, భారత్కి ప్రథమ దేశ భాష అని క్వశ్చన్ అడిగాడండి. చూద్దాం, భారత్కి ప్రథమ దేశ భాష విందామండి. ఆప్షన్స్ అయితే అపభ్రంశ ఇచ్చాడు, బ్రజ్ ఇచ్చాడు, అవధి ఇచ్చాడు, పాలీ ఇచ్చాడు. ఓకేనండి. పాలీని దేశ భాష అంటామండి, అపభ్రంశను కూడా దేశ భాష అంటాం. అయితే ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే భారత్కి ప్రథమ దేశ భాష అని అడిగాడు. సో ఈ రెండిట్లో పాలీ ముందా అపభ్రంశం ఉందా అంటే మనకి భాషావంక క్రమిక వికాస్ పాలీ, ప్రాకృత్, అపభ్రంశ, పాలీ, ప్రాకృత్, అపభ్రంశ, హిందీ. పాలీ అనేది దేని నుంచి అంటే సంస్కృత్ అని చెప్తాం. ఇందులో ఇంకా స్పెషల్గా చెప్తే వైదిక సంస్కృత్ అని చెప్తాం. భాషావంక క్రమిక వికాస్ ఇది. సో సంస్కృతి నుంచి పాలీ, పాలీ తర్వాత ప్రాకృత్, ప్రాకృత్ తర్వాత అపభ్రంశ, అపభ్రంశ తర్వాత హిందీ. మరి ప్రథమ దేశ భాష ఇది పాలీ దేశ భాషే, అపభ్రంశ కూడా దేశ భాషనే. మరి ప్రథమ దేశ భాష అంటే రెండిట్లో ఏది ఫస్ట్ అండి? పాలీ. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే పాలీ అవుతుంది. సో ఉపభాష ఏవం బోలియా అనే టాపిక్ నుంచి టెట్లో 5 క్వశ్చన్స్ వచ్చాయి. ఈ 5 కూడా మన క్లాసులో మన మెటీరియల్లో ఉన్నాయి. ఓకేనండి. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ నుంచి ఈ టెట్లో ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయో చెప్పుకుందాం. Thank you అండి.